అమరావతి ఔటర్ రింగ్ రోడ్కు అవసరమైన భూముల వివరాలను జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ సిద్ధం చేస్తుంది. 140 మీటర్ల వెడల్పుతో ఓఆర్ఆర్కు అనుమతిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకోవడంతో వీటికి ఎన్ని హెక్టార్ల మేరకు భూములు కావాలి, వాటి సేకరణకు ఎన్ని నిధులు వెచ్చించాల్సి ఉంటుందనేది అంచనా వేస్తూ నివేదిక రూపొందిస్తోంది. భూసేకరణకు దాదాపు 5,000 కోట్లు ఖర్చవుతుందని భావిస్తోంది.
అమరావతి ఓఆర్ఆర్కు ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో కలిపి 3,400 హెక్టార్ల మేర ప్రభుత్వ, పట్టా, అసైన్డ్ భూములు, 250 హెక్టార్ల అటవీ భూములు అవసరమవుతాయని జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ అధికారులు అంచనా వేశారు. గతంలో 70 మీటర్ల వెడల్పుతో ఓఆర్ఆర్కు అనుమతించినప్పుడు 1702 హెక్టార్ల భూసేకరణకు 2,665 కోట్లు, 124 హెక్టార్ల అటవీ భూములకు 150 కోట్లు వెచ్చించాల్సి ఉంటుందని భావించారు. ఇప్పుడు భూసేకరణకు మొత్తం 5,000 కోట్లు, అటవీ భూములకు 300 కోట్లు ఖర్చు చేయాల్సి వస్తుందని అంచనా వేస్తున్నారు. భూసేకరణ ఆరంభించేందుకు ఏ మేరకు నిధులు డిపాజిట్ చేయాల్సి ఉంటుందనేది కూడా నివేదికలో పేర్కొననున్నారు. NHAI అధికారులు తాజాగా రూపొందిస్తున్న నివేదికను కేంద్ర రవాణా, జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖకు పంపితే అక్కడి project appraiser technical scrutiny committee పరిశీలించి సాంకేతిక అనుమతులు ఇస్తుంది. తర్వాత ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్య అప్రైజర్ కమిటీ ఆమోదం తెలుపుతుంది. అనంతరం దీనిని కేంద్ర మంత్రివర్గ సమావేశం ముందు ఉంచి ఆమోదం తీసుకుంటారు. ఓఆర్ఆర్కు కొత్తగా జాతీయ రహదారి నంబరు కేటాయించాలని మోర్తుకు ప్రతిపాదన పంపుతున్నారు. ఇది 6 జాతీయ రహదారులను అనుసంధానం చేస్తూ వెళుతుంది. దీంతో కొత్త నంబరు కేటాయిస్తారని అధికారులు పేర్కొంటున్నారు. ఓఆర్ఆర్ ప్రాజెక్టును 8 నుంచి 10 ప్యాకేజీలుగా చేపట్టే అవకాశముందని తెలుస్తోంది. మొత్తం 189 కిలోమీటర్ల మేర ఓఆర్ఆర్ ఉండగా సగటున 25 కిలోమీటర్లకు అటు ఇటుగా ఒక్కో ప్యాకేజీ ఉంటుంది. ఈ లెక్కన 8 ప్యాకేజీలు వస్తాయి. కృష్ణానదిపై ఎగువన అమరావతికి దగ్గరలోని మున్నలూరు, ముత్తాయిపాలెం మధ్య, దిగువన వల్లూరుపాలెం, వల్లభాపురం మధ్య ఒక్కో వంతెన నిర్మించనున్నారు. ఈ రెండింటినీ వేర్వేరు ప్యాకేజీలుగా చేపట్టే అవకాశముందని చెబుతున్నారు. అలా అయితే మొత్తం 10 ప్యాకేజీలు అవుతాయని అంచనా వేస్తున్నారు.